తులారాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. తులారాశి వారి ఫలితాలను గనక పరిశీలించినట్లయితే ఆర్థికపరమైన విషయాలలో కొంతవరకు వీరికి ఒత్తిడి అనేది కనపడుతోంది. ఈ వారం ఖర్చులు అధికంగా ఉండబోతున్నాయి. సో వారం మొదలవటమే ఖర్చులతోటి మొదలవుతోంది, శ్రమతోటి మొదలవుతోంది. అలాగే కొంతవరకు మీరు అనుకుంటున్న పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులన్నీ కూడా వాయిదా పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ వాయిదా పడిన పనులు పూర్తి కావాలన్నా లేకపోతే అనుకుంటున్న పనులు మొదలవ్వాలన్నా మీకు 29వ తారీఖు రావాలి. 29వ తారీఖు వస్తే నెమ్మదిగా మీ పనులన్నీ కూడా మీరు పూర్తి చేసుకుంటూ వస్తారు. రెండో విషయం, మీకు కూడా ఆలయ దర్శనాలు, తీర్థయాత్రలు, గురు దర్శనం ఇలాంటివి ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీరు చేసే అవకాశం ఉంది కనుక తప్పకుండా చేయండి. కుటుంబంలో చాలా వరకు సౌఖ్యం అనేది ఉండబోతోంది. అయితే మీరు ప్రయాణాలు లాంటివి చేసే అవకాశం ఉంటుంది కనుక కొంత కుటుంబ సభ్యులతోటి దూరంగా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంకా తర్వాత మీ సంతానానికి సంబంధించి కనుక మనం చూసుకుంటే సంతానానికి కొంతవరకు అనుకూలమైన స్థితిగతులే గోచరిస్తున్నాయి. ముఖ్యంగా మీ సంతానం కనుక ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే వారికి మాత్రం స్థానచలనంతో ఉద్యోగం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మీ భర్త కానీ అంటే మీ భాగస్వామి, మీ జీవిత భాగస్వామికి కూడా ఆర్థిక పరంగా కొంతవరకు అనుకూలమైన పరిస్థితులు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే వారికి కొంత చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే కొంచెం పనులు వీళ్ళకి ఆలస్యంగా పూర్తవుతున్నాయి, కానీ పనులు తప్పకుండా సానుకూలంగా పూర్తవుతాయి. కొంచెం నెమ్మదిగా స్టార్ట్ అవుతుంది. ఆర్థికంగా కూడా వీరికి బాగుంటుందనే చెప్పుకుంటున్నాం. శ్రమ మాత్రం అధికంగా ఉండబోతోంది. దీంతో పాటుగా మీరు ఎవరితోటి కూడా గొడవలు పడకుండా ఉండే ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా మీరు ఎవరితో అయినా సరే వారికి మంచి చెప్పబోయినా అది వారికి చెడుగానే వినపడుతుంది. కాబట్టి మంచి చేయబోయి చెడు ఎదుర్కొనే కంటే కూడా కొన్నిసార్లు వారు అడిగితే వారికి సలహా కానీ సూచన కానీ చెప్పటం మంచి పద్ధతి. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని గమనించుకోండి. బట్ ఓవరాల్గా పనులు అనేవి కొంచెం స్లోగా స్టార్ట్ అవుతాయి, బట్ డెఫినెట్గా కంప్లీట్ చేస్తారు. నెమ్మదిగా పనులు మొదలవుతాయి. అనుకున్న విధంగా పనులు పూర్తి కావడానికి కొంచెం సమయం పడుతుంది. ఆర్థికంగా కొంత ఖర్చు అనేది కూడా కనపడుతోంది. ప్రయాణాలు లాంటివి ఉండబోతున్నాయి. ఇందాక మనం చెప్పుకున్న మిగతా విషయాలు. అలాగే మీ యొక్క ఉద్యోగ వ్యాపారస్తులకి, వ్యాపారస్తుల కంటే కూడా ఉద్యోగస్తులకి మాత్రం ఈ వారం అనుకూలంగా ఉండబోతోంది. ఆర్థికంగానూ వీరికి బాగుంది. అలాగే వీరికి ప్రయాణాలు ఉంటాయని చెప్పుకున్నాం. ఉద్యోగపరంగా కూడా కొంత స్ట్రెస్ ఉన్నా లేకపోతే సెలవులు లాంటివి ఉన్నా ఓవరాల్గా ఈ వారం వీరికి బాగుంటుంది. కానీ వ్యాపారస్తులకి మాత్రం కొంత శ్రమతో పాటు వారికి ఆర్థికపరమైన విషయాలలో కూడా కొంత చికాకులు అనేవి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి తులారాశి వారు ఈ వారం ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? తులారాశి వారు ఈ వారం కృష్ణుడి యొక్క అష్టోత్తరం ఉంటుంది కదా, కాబట్టి కృష్ణుడికి సంబంధించిన అష్టోత్తరం చదువుతూ ఉండటం, అలాగే స్వామివారి దర్శనం చేసుకోవటం, స్వామివారికి చక్కగా తులసి దళాలతోటి పూజించటం, ఇలాంటివి చేస్తే ఈ ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది. ఇవి తులారాశి వారి ఫలితాలు.